మీరు ఇందాక దేవుణ్ణి నమ్ముతున్నాను అన్నారు. ఇప్పుడు చెప్తున్న స్టోరీస్, థియరీస్ అన్నీ
నేను అది చెప్తున్నా. నేను దేవుడిని నమ్ముతున్నాను ఎప్పుడు చెప్పాను, ఒక సృష్టి క్రియేట్ చేసింది ఒక ఆస్పెక్ట్, కానీ ఆ సృష్టికి మనం బతుకున్న దానికి సంబంధం లేదు. అందుకని నేను బాలాజీ గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొడితే నాకు వస్తుందని నేను నమ్మను.
ఇప్పుడు అర్థమైంది. మీరు బ్రహ్మని నమ్ముతారు కానీ విష్ణువుని, శివుణ్ణి నమ్మరు. ఎందుకంటే బ్రహ్మ సృష్టికర్త, ఆయన సృష్టించి అలా కూర్చుంటారు.
ఓకే, బ్రహ్మ సృష్టించాడని పేరు, బ్రహ్మ అని పేరు పెడితే ఓకే, యా.
విష్ణువుని శివుణ్ణి నమ్మరు. అంటే ఒక ప్రిజర్వర్, ఒక డిస్ట్రాయర్ లాంటి ఒక రెండు మైథలాజికల్ క్యారెక్టర్స్.
సో ఇప్పుడు అదే మీ మైథాలజికల్ క్యారెక్టర్స్ అనేది కరెక్ట్ వర్డ్. అది ఎలిమెంట్స్. ఇప్పుడు నాకు స్వామి అయ్యప్ప ఉంది. ఇప్పుడు విష్ణువు ఒక దేవత రూపంలో వెళ్ళి వాళ్ళు ఆ మర్దన చేస్తూ ఉంటే తన్ని చూసి మోజుపడి శివుడు had sex with her. That is Ayyappa story what I heard. So అంతకన్నా రిడిక్యులస్ ఎలిమెంట్ అనేది దాన్ని చూసి, అంటే ఇప్పుడు మీరు ఏదైనా చూడండి దేవుడి స్టోరీస్, మీరు డీప్గా వెళ్తే మీరు అసలు ఆశ్చర్యం వేసేస్తుంది. అసలు అలాంటి స్టోరీ అంటే వాళ్ళకి తెలుసా తెలియనా అది ఇగ్నోర్ చేస్తారా? ఇప్పుడు బాలాజీ స్టోరీ ఉంది. ఓకే, బాలాజీ వచ్చే ముందు ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక ట్విట్టర్లో ఒక ట్వీట్ పెట్టాను గణపతి టైంలో.
పురాణాల గురించి మనం ఎలాగో మళ్ళీ మాట్లాడతాం.
I think it's in దేవుడు కాన్సెప్ట్ what I'm talking. అంటే నేను అనేది దేవుడు అంటే ఏంటి, మనం భగవంతుడిలా కొలిచి పూజలు చేసి వాళ్ళ తన మొలాన మనకు వచ్చేస్తున్నాయి అనే దాంట్లో వాళ్ళందరి డెఫినేషన్ ఉంటుంది.
అవును,
బ్రహ్మ అనేది ఒక కాన్సెప్ట్, కానీ బల్క్ ఆఫ్ the people దేవుణ్ణి పూజించేది వినాయకుడిని పూజిస్తారు, బాలాజీని పూజిస్తారు, అయ్యప్పని పూజిస్తారు. So I think they are in the same category.
వర్మగారి అభిప్రాయం దేవుడి గురించి అంటే ఆయన ప్రపంచాన్ని సృష్టించి వదిలేశారు, ఆయన పని అయిపోయినా ఆయన మూలను కూర్చున్నారు, అంతేనా?
See, మనం అంటే ఇప్పుడు చీమలు ఉన్నాయి, దోమలు కూడా ఉన్నాయి, గొంగుళిపురుగులు ఉన్నాయి, బొద్దింకలు ఉన్నాయి. బొద్దింకలు ఎందుకు క్రియేట్ చేశారు? మనకి జలుబిచ్చే వైరస్ని ఎందుకు క్రియేట్ చేశాడు? మనుషుని క్రియేట్ చేసాడు, ఓకే, మనకు బాగానే ఉంటుంది కాబట్టి మనకు బాగానే ఉంది. వాటి అన్నింటినీ కూడా ఆ సృష్టి క్రియేట్ చేసింది.
మీరు సినిమా తీస్తారు కదా,
కానీ మనిషిగా నాకు బొద్దింకలు దోమలు ఉండటం నాకు ఇష్టం లేదు. కానీ సృష్టి క్రియేట్, ఎందుకంటే నాతో సంబంధం లేకుండా తన ఇష్టం వచ్చినట్టు రకరకాల జీవరాశిని సృష్టించి పడేసాడు దేవుడు. ఓకే, సో అప్పుడు ఆ దేవుడికి నన్ను ఒక్కనే బాగా చూసుకో, మిగతా అందరినీ పక్కన పెట్టేసి మిగతా జీవరాశులు అందరూ నాకెందుకు అని కొబ్బరికాయ కొట్టేస్తే నా పని చూసుకో అనే మనస్తత్వాన్ని దాని గురించి మాట్లాడుతున్నాను.
సో ఇది భక్తులతో మీకు ప్రాబ్లం, దేవుడితో కాదైతే మీకు ప్రాబ్లం.
అది 100%. Yeah, yeah,
100% మీకు భక్తులతో ప్రాబ్లం. రెండోది, మీరు జీవరాశులు ఎందుకు జలుబు ఇచ్చే వైరస్ని క్రియేట్ చేస్తారంటే మీరు సినిమా తీస్తారు. కేవలం ఒక పోలీస్ని పెడితే సైకో మీరు సినిమా తీయచ్చు, మీరు సీరియల్ కిల్లర్ మీరు సినిమా తీయచ్చు. పోలీసులకు పని ఇవ్వాలంటే సీరియల్ కిల్లర్స్ ఉండాలి.
కరెక్ట్.
అలా మీకు పని పెట్టాలంటే, మనకు పని పెట్టాలంటే దేవుడు అన్ని రకాల జీవరాశుల్ని పెట్టి ఒక it's a play of various characters
Yeah, you are speaking for him. What his intention is I don't know. You are putting words in Brahma's mouth.
into gods.
Yeah. So but it again still my answer stands for it. Whatever his intention is, he created. ఏది స్పెషల్గా చూడాల్సిన దాని అవసరం దానికి లేదు, అట్లీస్ట్ ఆ ఉద్దేశం లేదని చాలా క్లియర్గా తెలిసిపోతుంది.
అంటే 100%.
లేదంటారా?
ఎందుకంటే ఇప్పుడు ఒక సునామీ వస్తుందండి, అది ఏమి విచక్షణ లేకుండా మొత్తం అన్ని రిలీజియన్, ఆడవాళ్ళని, పిల్లల్ని అందరినీ చంపకుండా పోయింది. 2006లో 2.5 lakh people చచ్చిపోయారు. ఆ 2.5 lakh people ఒక కామన్ ఎలిమెంట్ ఆఫ్ ఉంటుంది అనేది నేను నమ్మను. దాని తర్వాత "May their souls rest at peace" అంటారు ఎవరు మనోళ్ళు. ఏది చేసింది యాక్ట్ ఆఫ్ గాడ్ అని లీగల్ డెఫినేషన్ ఉంది. Any kind of a natural calamity is called act of God.
ప్రకృతి వైపరీత్యం.
That is actual definition, legally speaking. Okay, దేవుడు సృష్టించిన దాని మూలాన జరిగింది. అది జరిగినప్పుడు మీరు ఒక మీ మేనేజర్ తప్పు చేస్తాడు, లేకపోతే మీ గవర్నమెంట్ తప్పు చేస్తుంది, లేకపోతే మీ ఇంట్లో ఎవరో తప్పు చేస్తే మీరు ఇమీడియట్గా కోపం వస్తుంది. దాని వలన ఒక హార్మ్ క్రియేట్ అయినప్పుడు అంత పెద్ద హార్మ్ క్రియేట్ చేసిన దేవుణ్ణి మాత్రం మీరు బ్లేమ్ చేయరు. ఎందుకు? భయం. ఎందుకంటే మీకు ఆఫీస్లో మేనేజర్ మారితే ఇంకోటి వస్తాడు, గవర్నమెంట్ మారితే ఇంకో గవర్నమెంట్ రావచ్చు, కానీ దేవుడు మారితే ఇంకెవడో రాలేడు. కాబట్టి ఆ ఒక్క హోప్ ఉండాలి. కాబట్టి భయంతో దేవుడిని మాత్రం ఎప్పుడు బ్లేమ్ చేయరు. సో నేను మళ్ళీ మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే, దేవుడు అనేది క్రియేటర్. మీరు బ్రహ్మ అనండి, దేవుడు అనండి, ఏదన్నా అనండి, that is not to be debatable, because ఏదో ఒకటి క్రియేట్ చేసి ఉండాలి. What ever దానికి షేప్ ఉందా, ఫామ్ ఉందా, whatever the scientific origin అనేది, all of them are coming under one definition. నమ్మే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. So that is what I'm saying. I don't believe in the devotees aspect. వాళ్ళకి ఏం అర్థం అవుతుంది దాని గురించి అనేది.
సో భక్తులు దేవుడితో పెట్టుకునే ఈక్వేషన్ మీద మీకు చిరాకేస్తుంది.
చిరాకు is not the right word.
అదే చిరాకు అంటే whatever you find it funny.
I find it funny, I find it foolish.
మీరు ఎలాంటి ఈక్వేషన్ పెట్టుకుంటారు దేవుడితో? ఎప్పుడైనా అసలు తలుచుకుంటారు దేవుడిని అదర్ then
నేను అసలు అబ్సల్యూట్గా, because I strongly నేను బిలీవ్ చేస్తాను, దేవుడి స్కీమ్లో నేను లేను.
మీరు లేరు.
నేను లేను, నేను లేను, నా నేను కాదు, క్వశ్చన్ అది కాదు.
దేవుడు మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నాడా లేకపోతే
Is too big. అంటే ఇది ఎలా ఉంటుందంటే, అది ఇప్పుడు ఇక్కడ చీమలు తిరుగుతూ ఉంటాయండి. ఆ చీమలు మ్యాక్సిమం నేను నడిచేటప్పుడు నాకు కనిపించకపోతే తొక్కి వెళ్ళిపోతాను, లేకపోతే చీపురుతో ఊడ్చేస్తాను. దానికన్నా నాకు చీమలకి ఏం కనెక్షన్ లేదు. చీమ గురించి నేను ఆలోచిస్తున్నాను అనుకుంటే ఎంత మూర్ఖత్వం, ఏ మనిషి కూడా దేవుడు నా గురించి ఆలోచన అంతే మూర్ఖత్వం.
you feel God doesn't think about you.
No,
But I asked you, do you think about God
no, I don't think about God for the same reason, because I'm not in the scheme of things of God. నన్ను హార్మ్ చేసే శక్తి దేనికున్నా అది నాకు గాడ్. నాకు ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక ఆఫీస్లో పనిచేస్తాను. నా మేనేజర్ నా జీతం పెంచేంత ఇది ఉంటే నా మేనేజర్ నాకు దేవుడు. రేపు పొద్దున్న ఎవరో నన్ను హార్మ్ చేస్తే, whoever is more powerful than me, they're gods in that particular situation కాంటెక్స్లో.
in that particular situation, in that context? అది పర్లేదు. దేవుడు మీకు చాలా యాక్చువల్లీ గొప్ప ఫిలాసఫీ.
యా,
ఎందుకంటే దేవుడు మనిషి రూపంలో వచ్చి అనేక విధాలు హెల్ప్ చేస్తాడని కూడా అంటారు. సో రేపు గబుకుమని మీరు ఎక్కడైనా వరదల్లో చిక్కుకుపోతే మీకు ఎవరన్నా బోట్ పంపిస్తే బోట్ నడిపేవాడు దేవుడు మీకు.
మరి అలా చేసినోడు చాలామంది ముంచి చంపేస్తాడు. దాని సంగతి ఏంటి?
అది వాళ్ళు చూసుకుంటారు కదా.
వాళ్ళని చూసుకుంటూ క్వశ్చన్ కాదు.
ఇప్పుడు ఆ బిలీఫ్ తోటే మమ్మల్ని చేస్తాడన్న బిలీఫ్ తోటే అందరూ చేస్తారు. నేను అలాంటి దాంట్లో నేను టైం వేస్ట్ చేయను. నా కెపాసిటీలో నేను చేయగలిగితే చేస్తాను, కానీ ఎవడో వచ్చి ఏదో చేస్తాడనేది నేను నమ్మను. అది నేను చెప్పేది.
చాలామంది చాలా బలమైన వారి వారి అనుభవాలని పబ్లిక్గా చాలాసార్లు చెప్పారు, పుస్తకాలు రాశారు. దట్ నాకు దేవుడు కనిపించాడు, నేను ఇలా కోరుకుంటే ఇలా అయింది నాకు, లేకపోతే నేను ఇలాగా 7 వారాలు ఉపవాసం ఉన్న తర్వాత దేవుడు నాకు ఇలా ఇలా మార్పు వచ్చిందని, వాటన్నిటిని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
ఇప్పుడు మా కజిన్ ఒకడు నాకు చెప్పాడు, నేను రాము అంతకుముందు నేను నమ్మేవాడిని కాదు, ఒకరోజు నేను సముద్రంలో ఈత కొడతా ఉంటే ఆల్మోస్ట్ చచ్చిపోయేవాడిని, లోపల కరెంట్ లాక్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ సడన్గా ఏదో మిరేకిల్ జరిగి నేను బయటకు వచ్చేసాను, అప్పటి నుంచి భక్తుడిని అయిపోయాను అన్నాడు. అప్పుడు నేను అడిగితే ఏమన్నానంటే, అప్పుడు వాళ్ళు నోటి దగ్గర కూడి చెడగొట్టినందుకు చేపలని నాస్తికులు అయిపోవచ్చా అన్న. ఎందుకంటే నువ్వు చచ్చిపోయి ఉంటే ఆ చేపలు నేను తినేసి, చేపలు కూడా జీవులే, అవి కూడా భగవంతుడే సృష్టించాడు. అలాంటప్పుడు నువ్వు నోటి దగ్గర కూడి తీసేసినట్టే కదా దేవుడు నేను బతికేచి. సో నీకు పార్షియాలిటీ చూపించి వాళ్ళకి అన్యాయం చేసినందుకు ఆ చేపలని నాస్తికులు అయితే కరెక్టా అన్న. సో పాయింట్ అనేది ఏది జరిగినా someone will benefit, someone won't benefit. మీరు తిరుపతికి వెళ్ళి నాకు 1,00,000 రూపాయలు డబ్బులు కావాలి మీరు చేసేని కొబ్బరికాయ కొడితే ఆ 1,00,000 రూపాయలు ఎవరు జేబు నుంచి వస్తాయి, పుట్టిరావు, అది మళ్ళీ క్రియేట్ చేయరు ఎవరు. సో ఒకడి లాభం ఇంకోటికి నష్టం అవుతుంది, ఇంకొకటి నష్టం, ఇంకోటి లాభం ఇంకోటి నష్టం అవుతుంది. So that is the order of nature and balance.
so బాగుంది, అంతవరకు ఓకే, కన్విన్స్డ్.
Yeah.
ఎవరికి లాభం ఎవరికి నష్టం అనే అంశాన్ని what governs it మీ దృష్టిలో?
See, order అనే నష్టం అనేది మనం సెల్ఫ్ క్రియేటెడ్ దాంట్లో చేసాం. మనుషులు ఒక పర్టికులర్ టైంలో యానిమల్స్, దాని నుంచి ఒక ఫేజ్లో ఒక సోషల్ కాంప్లెక్స్, చేమల నుంచి మనం complex and more advance form అవ్వచ్చు. ఒక సోషల్ ఆస్పెక్ట్లో రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకుని సోషల్ వాల్యూస్, రిలీజియన్ ఇలాంటి ఆస్పెక్ట్స్ తోటి మనం నిర్ణయిస్తాం మంచి చెడు, కష్టం నష్టం అనే. అదే complexity of society, that is not directly related to God. ఎందుకంటే మనిషి జంతు జాతిలో బలంతో చంపుతాయి, దానికన్నా కాంప్లెక్స్ ఉండదు. కానీ ఇక్కడ మనకి వేరియస్ లాస్ కానీ, లాస్ అంటే నేను లీగల్ అంటలేదు, మనకు స్టిపులేషన్స్ ఉంటాయి, మనకు ఉన్న సోషల్ ప్రోగ్రామింగ్ ఉంటుంది, వాటన్నిటి మూలాల్లోంచి మన ఆ ఆస్పెక్ట్ వస్తుంది. కానీ that is not directly related. ఆ సొసైటీ మనం ఫామ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఇంత అడ్వాన్స్ అయ్యాం. But I don't think that is related to God. Yeah, no.
It's not related to God at all. అంటే నేను మళ్ళీ ఆస్క్
కాదు, అంటే అదే ఇప్పుడు యానిమల్స్లో ప్యాక్ యానిమల్స్ ఉంటాయి. ఒక యానిమల్ ఏమో దానంత అదే నడుస్తుంది, లోన్ యానిమల్స్. చీమలకు ఒక సొసైటీ ఉంటుంది, అలాగే తేనెటీగలకు ఉండొచ్చు, అలాగే మనుషులకు ఉండొచ్చు. రిలేటివ్గా మనుషులు చాలా అడ్వాన్స్ ఫామ్. కానీ అలాంటి ఎగ్జాంపుల్స్ అనేవి చాలా ఉన్నాయి, సోషల్ ఫార్మేషన్స్ ఆఫ్ క్రీచర్స్. ఆ ఆస్పెక్ట్లో చెప్తున్నాను.
మళ్ళీ I go back. నాకు ఇంకా అర్థం కాలేదు ఒకటి, ఎవరు ఎవరికి న్యాయం జరగాలి ఎవరికి జరగకూడదు అనేది డిసైడ్ చేసేది ఫ్యాక్టర్.
యా, కానీ న్యాయం అన్యాయం అనేది అంటే దాని గురించి నేను చెప్పేది న్యాయం అన్యాయం అనేది కరెక్ట్.
ఇప్పుడు కాదు, నేను బతికితే నాకు న్యాయం జరిగినట్టు, నేను ఎక్కడో కొట్టుకుపోతున్నాను, నేను చచ్చిపోతే తిండి అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు పులి జింక వెనకాల పరిగెడుతుంది, జింకను పట్టుకోగలిగితే తినేస్తుంది.
అక్కడ పులికి న్యాయం జరిగిందా?
అది ఉట్టి కేవలం కాదు, అది ఉట్టి కేవలం తన బలం. బలవంతుడు బలహీనుని చంపుతాడు అనేది natural order and Darwin's philosophy, the strong against the weak, that's the whole point.
ఎందుకు అలా చూస్తే మరి చాలా కెలామిటీస్లో మనుషులు కూడా పోతున్నారు కదా.
అప్పుడు కలామిటీ అనేది బలం ఉంది, కలామిటీ అనేది టైగరు, మనుషులు అనేది జింకలు కలామిటీలో.
ఓహో,
సో ఇక్కడ coming back to this, so బలవంతుడు బలహీనుని చంపుతాడు అనేది నేచర్స్ లా. దాన్ని సోషల్గా మనం రివర్స్ చేసి రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకున్నాం. దాన్ని గవర్న్ చేయడానికి we created a God. ఆ దేవుణ్ణి క్రియేట్ చేసి దేవుడు ఇలా చేస్తే శిక్షిస్తాడు. ఇప్పుడు ఎందుకంటే మనుషులు శిక్షించట్లేదు, I mean తప్పులు చేసిన మనుషులు, పాపాలు చేసిన మనుషులు కూడా మనకన్నా బెటర్గా ఉన్నారు అని మనం చూస్తూ ఉంటాం ఎప్పుడు.
అవును.
అప్పుడు ఏమంటారు, వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి పైకి వెళ్ళాక దేవుడు శిక్షిస్తాడు. నువ్వు మంచి చేస్తే స్వర్గానికి వెళ్తావు, తప్పు చేస్తే నరకానికి వెళ్తావు అనేది కాన్సెప్ట్.
సో ఈ గ్రూప్ కెలామిటీస్లో ఇది వర్తిస్తుంది మీరు చెప్పింది.
ఏది
నేచర్స్ ఫ్యూరీ are లేకపోతే ప్రకృతి వైపరీత్యం లేదా దేవుడి శాపం is bigger than this 200,000 people.
it is strength, ఇది of course anything more powerful, it's not about nature's calamity.
ఇప్పుడు Correct, ఒకే కెలామిటీలో కొంతమంది పోతారు, కొంతమంది బతుకుతారు.
అవును, అది నేను అడిగిన క్వశ్చన్.
అది ఎందుకు జరుగుతుందంటారు అయితే?
అప్పుడు ఆ డిస్క్రిమినేషన్ ఎందుకు చూపించడం అనేది నాకు క్లియర్ కట్గా తెలియకపోతే ఏ బేసిస్లో నేను ఆ సిస్టమ్ని నమ్మాలి? అదే నేను అడిగిన క్వశ్చన్.
ఓహో, సో బేసికలీ కొంతమంది
ఈ వీళ్ళందరినీ ఈ కారణంతో నేను చంపేశాను, వీళ్ళందరినీ ఈ కారణంతో బతికిచ్చాను అని నాకు క్లారిటీ ఉన్నప్పుడు it is a legal system. వీళ్ళు తప్పు చేస్తున్నారు కాబట్టి జైల్లో ఉన్నారు, వీళ్ళు తప్పు చేస్తున్నారు కాబట్టి ఉరిశిక్ష చేస్తున్నాం, మీరందరూ మంచిగా మిమ్మల్ని ఏం చేయట్లేదు అనే క్లారిటీ నాకు మామూలు మనిషి ఇచ్చినప్పుడు దేవుడు దానికన్నా ఎక్కువ ఇవ్వాలి. దేవుడు మనిషిని క్రియేట్ చేసాడు నాకు తెలియదు, కానీ మనిషి మాత్రం డెఫినెట్ దేవుడిని క్రియేట్ చేశాడు. మనిషి ఎవరిని క్రియేట్ చేశాడు? బాలాజీని క్రియేట్ చేశాడు. పురుషులకైతే రంభ కౌగిళ్ళు ఉన్నాయి, ఆడవాళ్ళకి ఏముంటుంది? వాడు బ్యాడ్ స్క్రిప్ట్ రైటర్ అయితే ఆ గాడ్కి బ్యాడ్ స్టోరీ ఇచ్చాడు, గుడ్ స్క్రిప్ట్ రైటర్ అయితే బెటర్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చాడు.